నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన అన్నదాత పోరు కార్యక్రమానికి అనుమతులు ఇవ్వకపోగా ఆ కార్యక్రమానికి మీరు వెళ్లకూడదు అంటూ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి నోటీసులు ఇచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా Palnadu జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతు సమస్యలపై వినతి పత్రం అందజేయడానికి వెళ్తుంటే కూటమి ప్రభుత్వం ఇలా హౌస్ అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతులు ప్రజలు పడుతున్న సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
तुझा तुझा कार दार तुझा उधर चल. వచ్చాడు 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 వచ్చాడు.
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన్ని నిలబడి రైతుల సమస్యల మీద ఈరోజు శాంతియుతంగా ర్యాలీలు ఏర్పాటు చేస్తాం, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి ఈరోజు మేము పిలుపునిస్తే మూడు రోజుల దాకా కూడా మేము పర్మిషన్ లెటర్లు పంపించాం ఎస్పీ గారికి, పోలీస్ స్టేషన్లకి. సిఐలు అందరూ కూడా ఫోన్లో మీరు శాంతియుతంగా చేసుకోండి అని చెప్పారు, పర్మిషన్ ఇచ్చారు. ఓవరాల్గా రాత్రికి రాత్రి పదకొండు గంటలకి నోటీసులు సర్వ్ చేశారు. అంటే వాళ్ళ మీద కూడా ఒత్తిడి. ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు కట్టడి చేయాలి రైతుల దీక్షలు. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది, ఎక్కడ వీళ్ళ ర్యాలీలు విజయవంతం అవుతాయి, మన ప్రభుత్వం గుట్టునట్టు వస్తుందని చెప్పి ఈరోజు అర్ధరాత్రి పదకొండు గంటలకి నిర్ణయం తీసుకొని కట్టడి చేసే కార్యక్రమం చేశారు. అయినా సరే ఈరోజు రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళు పోలీసుల యొక్క నోటీసులకి, ఆంక్షలకి భయపడకుండా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఆర్డీఓని కలవటం జరిగింది. నర్సరావుపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చిలకలూరుపేట, నర్సరావుపేట, వినుకొండకు సంబంధించిన ముగ్గురు కూడా ఇన్ఛార్జీలు ఈరోజు ఇక్కడ ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. మా మొట్టమొదటి డిమాండ్ యూరియా ఈరోజు ఇబ్బంది లేకుండా రైతులకు సప్లై చేయాలి. Palnadu జిల్లాలో ముప్పై వేల టన్నులు ఇచ్చామని చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు. యూరియా ఎవరికి ఇచ్చారు, ఏ ఏ గ్రామానికి ఎంత వెళ్ళి ఏమన్నా లెక్క ఉందా, రిజిస్టర్ ఉందా? రిజిస్టర్ లేదు. వీళ్ళు సొసైటీలకు ఇచ్చారు, గ్రామాలకు పంపించారు, అవన్నీ తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో పెట్టుకున్నారు. ఎవరైనా రైతు వెళ్ళి అడిగితే నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు స్లిప్ రాసి ఇయ్యాలయా, సంతకం పెట్టాలని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రైతుకు కూడా ఇవాళ ఒక పార్టీ ముద్ర ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. ఎవరైతే రైతు భరోసా కేంద్రాలకు వచ్చారో వాళ్ళకి పాస్బుక్లు తీసుకొని వాళ్ళకి ఎన్ని కావాలో యూరియా కట్టలు ఇచ్చారు, లేదా డిఏపి ఇచ్చారు, ఎరువులు ఏం కావాలో అన్ని కూడా సప్లై చేశాం. ఇవాళ ఎందుకు ఆర్బీకేల్ని నిర్వీర్యం చేశారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆర్బీకేలని, వాటిని నిర్వీర్యం చేశారు. సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈరోజు రైతులు ఎరువులు అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు.